హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే పిల్లల లంచ్ బాక్స్లోకి 10 నిమిషాల్లో రెడీ అయ్యే రైస్ రెసిపీని చూపిస్తున్నానండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. పల్లీలు ఆప్షనల్ అండి. పల్లీల ప్లేస్లో మీరు జీడిపప్పునైనా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని టమాటాలు కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పిల్లల లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. అన్నం మిగిలిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో tasty and simple tomato rice ready అయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.